దేవుడు పట్టుకుంటున్నాడు, కానీ మనం ఏమైపోతున్నాము? జారిపోతున్నాము. జారిపోయే స్థితి మనలో ఉండకూడదు. పరిశుద్ధాత్మ మనలో ఎప్పుడైతే ఉంటుందో జారిపోయే స్థితి మనలో ఉండదు. ప్రియ విశ్వాసులారా, కాబట్టి ఇక్కడ రాయబడింది కదా, పదిహేను అధ్యాయము ఇరవై ఆరో వచనము ఇరవై ఏడు వచనంలో రాయబడింది కదా, తండ్రి తండ్రి నుండి యొద్ద నుండి
తండ్రి యొద్ద నుండి
మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును.
మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చును.
మీరు మొదటి నుండి నా యొద్ద ఉన్నవారు గనుక
ఐరు మొదటి నుండి నా యొద్ద ఉన్నవారు గనుక
వాటర్ వాటర్
మీరును సాక్ష్యమిత్తురు.
మీరు సాక్ష్యం ఇద్దరు. పరిశుద్ధాత్మకి కొన్ని నామాలు ఉన్నాయి, కొన్ని నామకరణలు ఉన్నాయి. మరి సృష్టికర్త అంటే ఎవరండి? యెహోవా. రక్షణకర్త అంటే ఎవరు?
యేసు
యేసు ప్రభు. మరి ఆదరణకర్త అనగా పరిశుద్ధాత్ముడు.
పరిశుద్ధాత్మ
ఇక్కడ పరిశుద్ధాత్ముని ఇక్కడ ఏమని పిలుస్తున్నారు యోహాను గారు? ఆదరణకర్త.
ఆదరణకర్త
ఎందుకంటే ప్రభు చనిపోయిన తర్వాత పరిశుద్ధాత్మ వచ్చి శిష్యులైన వారందరినీ ఎవరు ఆదరించారు?
ఆదరించు పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మ ఆదరించి
పరిశుద్ధాత్మ ఆదరించారు, ఆదరిస్తూ వచ్చారు. కాబట్టి ఆదరణకర్తగా మనకి ఇప్పుడు నిలబడి ఉన్నారు యేసు ప్రభువు. కాబట్టి ప్రియ విశ్వాసులారా, అన్నిటికంటే గెలిచిన జయించిన దినము పునరుద్ధాన దినము. ఏంటండి? అన్నిటిని జయించిన గెలిచినటువంటి దినము పునరుద్ధాన దినము.
పునరుద్ధాన పునరుద్ధాన పునరుద్ధాన
ఆ పునరుద్ధాన దినం ఏ రోజు అండి మనకి? ఏ వారము?
ఆదివారం
ఏ ఏ వారం చేసుకుంటాము?
ఆదివారం.
ఆదివారం. ఈ దినమున ప్రతి ప్రభు మరి ప్రభు దినముగా మనము అనుకుంటాము. మరి ప్రతి ఒక్కరు కూడా ప్రభు దినముగా ఎంచబడతాం, కేటాయిస్తాము. కాబట్టి సృష్టిలో మరి వారంలో ఆది దినము ఏ ఏ దినము చెప్పండి? దేవుడు యెహోవా తండ్రి మొదటగా ఏ దినాన్ని సృష్టించారు? ఆదివారము. ఆదివారాన్ని. వెలుగుని చీకటిని వేరుపరిచిన దినము ఆదివారము.
ఆదివారం.
సృష్టిలో సమాధానం కలుగునుగాక అని పలికిన దినం ఏది దినము? ఆదివారము.
ఆదివారం.
అలాగనే లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై తొమ్మిదో వచనంలో చూసినట్లయితే ఒకసారి చదవండి. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై తొమ్మిదో వచనము.
ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది నీ మీదకి
ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది నీ మీదికి
పంపుచున్నాను.
పంపుచున్నాను.
పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందే వరకు
మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో
పట్టణంలో
పైన నిలుచుడని
నిలిచియుండుడని వారితో చెప్పెను.
వారితో చెప్పు.
వారితో చెప్ప. చాలండి. ఏం చెప్పారండి? ఏం పొందాలి మనము?
శక్తి పొందాలి.
శక్తి శక్తి పరిశుద్ధాత్మ.
ఆ శక్తి ఎవరు? పరిశుద్ధాత్ముడు. మనలో మనం శక్తి పొందాలంటే ఎలా ఉండాలి? వాగ్దానము చేసేవారు ఎవరు? తండ్రి.
తండ్రి.
వాగ్దానము చేసేవారు తండ్రి. పంపించేది ఎవరు? పరిశుద్ధాత్మని. పరిశుద్ధాత్మకి ఆజ్ఞ ఇచ్చేది యెహోవా తండ్రి. మరి ప- మనలోనికి పంపించే పంపించేది ఎవరు? యేసు ప్రభు అయి ఉన్నారు.
యేసు.
అలాగనే మరి కుమారుడైన యేసు ప్రభువు పంపించేవారై ఉన్నారు. దిగి వచ్చేది ఎవరు మనలోకి? పరిశుద్ధాత్ముడు. దిగి వచ్చేవారు పరిశుద్ధాత్ముడు.
పరిశుద్ధాత్మ.
మనలో తగిన శుద్ధి లేనట్లయితే పరిశుద్ధాత్మ రాదు. ఏం రాదండి? మనలో పరిశుద్ధాత్మ శుద్ధి లేకపోతే రాదు.
శుద్ధి. పరిశుద్ధాత్మ.
వాస్తవానికి మామూలుగా నేను చెప్తాను, ఇంటి ఆడబిడ్డ అయినా ఎవరైనా సరే గృహంలో శుభ్రంగా లేకపోతే వచ్చిన వారు ఎలాగ ఉంటారండి? ఒక కాసేపు కూర్చుంటారా? మాకు పని ఉందమ్మా, కొంచెం మేము వెళ్ళొస్తాం అంటారు కదండి. అలాగే మన హృదయం కూడా శుద్ధిగా లేకపోతే పరిశుద్ధాత్మ నివాసం చేయడానికి చోటు లేదు.
ఎస్.
కాబట్టి ప్రియ విశ్వాసులారా, పరిశుద్ధాత్మ శుద్ధి లేనప్పుడు మన ఆత్మ ఆత్మదేవుడు ఆదరణకర్త మనలోనికి రాలేరు. ఆత్మను పరిశుద్ధ మరి వశపరుచుకునే స్థితిని కలిగి ఉండాలి. దేవుని శక్తి ఎంత చెప్పండి? తట్టుకోగలమా మనము? తట్టుకోలేము. ప్రభు కాంతి వెయ్యి సూర్యుల కంటే ప్రకాశవంతమే.
ప్రకాశమైన.
కాబట్టి మనం తట్టుకోవాలంటే ఎలా ఉండాలి? వశపరుచుకునేటువంటి శక్తి మనం కలిగి ఉండాలి.
శక్తి.
కలిగి ఉండాలంటే ఆయన దగ్గరికి రావాలి. అందుకే దేవదాసయ్య గారు రాశారు కదా, దినదినము మరి Bible Missionలో ఏడుగురు సన్ని స్త్రీలు ఉంటారండి. ఏడుగురు సన్ని స్త్రీలు మూడు వందల అరవై ఐదు రోజులు సన్నిధి చేస్తానే ఉంటారు.
ప్రార్థిస్తాను.
ఒక గంట, ఆ గంటలోనూ అందరి కోసం అంశము పెట్టి చేస్తారు.
ఎస్.
మరి ఆత్మీయ స్థితి కోసం, ఆత్మీయ జీవితం కోసం ప్రార్థన చేస్తుంటారు. కాబట్టి దేవదాస్ గారు ఒక పాట రాశారు, చేయాలి చేయాలి దైవ సన్నిధి చేయాలి, చేయాలి చేయాలి దైవ సన్నిధి చేయాలి, సన్నిధి చేస్తే సమస్తమైన మేలు కలుగును, దైవ సన్నిధి చేస్తే సమస్తమైన కీలు కలుగును.
సన్నిధి చేయాలి, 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 సన్నిధి చేయాలి, చేయ మేలులు జరుగును. సన్నిధి చేసే సమస్తమైన మేలులు కలుగును.
ఏం చేయాలండి? దేవుని సన్నిధికి మొదటగా మనము ఎక్కడికి శక్తిని ఆ ఆ శక్తిని మనం వశపరచుకోవాలంటే ఏం చేయాలి?
స-
మొదటిగా దేవుని సన్నిధికి వెళ్ళాలి. దేవుని సన్నిధికి వెళ్ళి మనం మోకరించాలి. మోకరించిన తర్వాత మన పాప స్థితిని ముందు ఒప్పుకోవాలి.
ఒప్పుకోవాలి.
మనం ఒప్పుకున్న తర్వాత ఆయన పాదములను మన కన్నీటితో కడగగలిగినటువంటి స్థితి మనకి కావాలి. మరి చూడండి, నువ్వులని ఒకసారి సాదృశ్యంగా తీసుకునండి. నువ్వులు ఎంత పని చెప్పండి?
నువ్వులు మనం పోలి ఉన్నాము. నువ్వులు చూడడానికి ఎలా ఉంటాయండి? నల్లగా, మట్టితో, మస్టి మశానంతో చాలా ఇదిగా ఉంటాయి.
ఉంటాయి.
కానీ దాన్ని కడిగి మరి ఎండబెట్టి పొట్టు తీసి దాన్ని మళ్ళా గానుగలా వేసినప్పుడు ఏమవుతుందండి? నలగబడుతుంది. మన జీవితం కూడా యేసు ప్రభు అనేటువంటి ఆ నామంలో మనం నలగబడాలి. పరిశుద్ధాత్మ చేత అంతగా నలగబడితేనే ఆ శక్తిని మనము వశపరుచుకునేటువంటి స్థితి పొందగలుగుతాం.
పొందుకుంటాం, మనకు వస్తుంది. ఎస్.
కనుక ప్రియ విశ్వాసులారా, మనలను చూడగానే ఇష్టపడి, అంటే పరిశుద్ధాత్ముడికి మనం చూడగానే ఎలా ఉండాలి? మనము ఇష్టపడి సంతోషించి దిగువచ్చుటకు మరి మన హృదయము శుద్ధి కలిగి ఉండాలి.
ఇష్టపడి ఉండాలి, శుద్ధి కలిగి ఉండాలి.
ఎలా ఉండాలి? శుద్ధి కలిగి ఉండాలి. మనం ఎలా ఉండాలి? పరిశుద్ధాత్మ ఇష్టపడేవారుగా ఉండాలి. మరి అలానే సంతోషించేవారిగా. చూడండి, మన వాస్తవాన్ని చూస్తే మనకున్న బిడ్డలను బట్టి అనేక మంది మెచ్చుకుంటున్నప్పుడు తల్లిదండ్రులు ఎలా మురిసిపోతారు చెప్పండి?
ఎస్,
నా బిడ్డలు ఇంత ప్రయోజకులు అయ్యారు అని ఎంతో సంతోషం కదండి. అలాగే ఆయన రక్తముతో సంపాదించుకున్న మనము కూడా ఆయన చిత్తముని, ఆయన ఇష్టాన్ని మనం నెరవేర్చినప్పుడు ఆయన ఎలా సంతోషపడతారండి? చాలా సంతోషపడతారు.
చాలా సంతోషం.
నువ్వు ఒక పా దృష్టితో పాపం, కంటితో పాపం చేస్తే ఆయన కంటిలో ఒక రక్తపు చుక్క కార్పిస్తున్నావనే అర్థము. నువ్వు ఒక కాలుతో ఒక పాప స్థలానికి వెళ్తున్నావు అంటే ఆయన కాళ్ళల్లో పదే పదే నువ్వు నువ్వు నేను మేకులు గుచ్చుతున్నట్టేగా గాయము చేస్తున్నాము.
ఎస్.
గాయము చేసేవారుగా యేసుప్రభు గాయం చేసేవారుగా ఉండకూడదు. తల్లిదండ్రులుగా మన బిడ్డలు తప్పు చేస్తే మన